ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి సెప్టెంబర్ ఒకటి ఆదివారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి సాధారణ రోజు. ఈ రోజు మీరు రోజంతా కొన్ని సవాళ్లు మరియు అడ్డంకుల్ని అనుభవించవచ్చు. ముఖ్యంగా ఈ రోజు అప్రమత్తంగా వ్యవహరించాలి. అనుకోని పరిస్థితుల్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని సూచన. మీ వ్యక్తిగత సంబంధాల పరంగా విభేదాలు మరియు అపార్థాల్ని తలెత్తవచ్చు. సమర్థవంతంగా కమ్యూనికేట్ చేయడం మరియు ముగింపులకి వెళ్లకుండా ఉండడం ముఖ్యం. అలాగే మీ ప్రియమైన వారి పట్ల సహనం మరియు అవగాహనతో ఉండండి. పని విషయంలో మీరు కొన్ని ఇబ్బందుల్ని మరియు జాప్యాల్ని ఎదుర్కోవచ్చు. ఈ అడ్డంకుల్ని అధిగమించడానికి ఏకాగ్రత మరియు వ్యవస్థీకృతంగా ఉండడం ముఖ్యం. ఇంకా కొత్త ప్రాజెక్టులు తీసుకోవడం లేదా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి, ఎందుకంటే అవి అనుకూలమైన ఫలితాల్ని ఇవ్వవు. అలాగే ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలని మరియు ఎటువంటి ప్రమాదకర పెట్టుబడులకి దూరంగా ఉండాలని సూచించబడింది. ఎందుకంటే ఊహించని ఖర్చులు తలెత్తవచ్చు. కాబట్టి బడ్జెట్ మరియు తెలివిగా పొదుపు చేయడం ముఖ్యం. మీ ఆరోగ్యం విషయంలో మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యం. మిమ్మల్ని మీరు అతిగా శ్రమించడం మానుకోండి మరియు తగినంత విశ్రాంతి తీసుకునేలా చూసుకోండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ భ్రమరాంబిక అష్టకాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని దుర్గా దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.